Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు గడిచిన వారమంతా కాచి కాపాడి విజయవంతంగా పునరుద్ధాన దినాన్ని జరుపుకొని సోమవారంలోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఒక నూతన వారము. ఈ నూతన వారములో దేవుడు అన్ని విషయాల్లో మనకు తోడుండి నడిపించాలని, మీరందరూ చేపడుతున్నటువంటి దినచర్య పనులన్నీ విజయవంతంగా ప్రభు జరిగించాలని నా హృదయాభిలాష, మీ కొరకు నేను చేస్తున్న ప్రార్థన. God bless you. రండి ప్రియ దైవజనాంగమా, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని దైవధ్యానము, క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నిర్గమకాండము 23 అధ్యాయము 20 వచనాన్ని చదువుకుందాం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటికి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములు ఆయన పరిహరింపడు, అతిక్రమములను పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం ధ్యానం చేసాం నిన్నటి దినాన. దేవుడు త్రిత్వమా, ముగ్గురు వ్యక్తుల, లేదంటే ఒకే వ్యక్తి ఆయా కాలాలలో ప్రత్యక్షమయ్యాడా, రూపాలు మార్చాడా అనే అంశాల మీద మనము ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ముగ్గురు వ్యక్తులు అని కొన్ని లేఖనానుసారంగా మనము ధ్యానం చేశాము. ఈరోజు కూడా లేఖనాలను కొన్ని పరిశీలించి పరీక్షించి కొంత మటుకు ఈరోజు కూడా త్రిత్వం గురించే మరి మనం ధ్యానం చేయాలని నేను ప్రేరేపించబడ్డాను. ఈరోజు మనం ధ్యానం చేసే అంశం ఏంటంటే, యెహోవా అతనికి కనబడెను, అనేది మనం ముందు ధ్యానం చేశాం. ఇప్పుడు రెండో యెహోవా, అబ్రహాముకు యెహోవా కనపడ్డాడు. యెహోవా కనపడి ఆయన ప్రత్యక్షతను చాటుకున్నాడు. ఆయన అబ్రహాముకు దర్శనమిచ్చి ముగ్గురు మనుషులు చూశారు అనేది మనం కొంతవరకు ధ్యానం చేస్తూ వచ్చాం. లోతుకు ప్రత్యక్షమయ్యాడు అనేది మనం ధ్యానం చేశాం. ఈరోజు మోషేకు ప్రత్యక్షమైన యెహోవా గురించి కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. ప్రియా దైవజన్మ, మన మెయిన్ అంశము, ఆ సబ్జెక్టు ఏంటంటే, లోతు దగ్గరికి వెళ్ళింది దేవదూతలు కదా, మీరు దేవుడు అంటారేంటి, యెహోవా అంటారేంటి అని కొంతమంది ప్రశ్నించి లేఖనానుసారమైనటువంటి సారాంశాన్ని గమనించకుండా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు అని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఇది ఎవరికి ప్రత్యక్షమవుతుంది అంటే, ఇది కేవలము 66 గ్రంథాల సారాంశాన్ని ఎవరైతే నమ్ముతారో, 66 గ్రంథాల సారాంశాన్ని ఎవరైతే బాగా చదివి ఆ చదివినటువంటి విషయాలను ధ్యానం చేస్తారో వారు ఖచ్చితంగా నమ్ముతారు అని మనం ధ్యానం చేసుకున్నాం. ఈయన ఆయా కాలంలో ఏమండి, అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు, లోతుకు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనటువంటి ఆ యెహోవా అతనికి కనబడాడు. ఆ యెహోవా అతనికి కనబడ్డాడు. అతడు కనులెత్తి చూడగా ముగ్గురు మనుషులు కనబడేది అంటుంది కదా లేఖనము. ఒకే దేవుడు మూడు వ్యక్తులుగా, ముగ్గురు వ్యక్తులుగా, ముగ్గురు వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తిగా మూడు స్వయం స్పృహ కేంద్రాలు, మూడు స్వయం స్పృహ కేంద్రాలు.
స్వయం స్పృహ
ఈ స్వయం స్పృహ కేంద్రాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆయన పేరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ముగ్గురు త్రిత్వము. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖనాల్లో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటికి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను.
నిన్ను నేను నిన్ను ఒక ముందుగా
ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండుడి.
జాగ్రత్త
ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది అని ఇక్కడ మనం చదువుకున్నాం.
ఆయన కోపం ఆయన
ఎవరి నామం ఉన్నది అంటే దేవుని నామం ఉన్నది. ఎవరికి అంటే ఆ దూతకు. ఇక్కడ ఒక విషయం గమనించాలి.
లోతు దగ్గరికి వెళ్ళింది దేవదూతలైతే, దేవదూతలు దేవుని పిల్లల మీద కోపపడే అధికారము దేవుడు దూతలకు ఇస్తాడా? ఆలోచించండి బాగా. తన పిల్లల మీద కోపపడి లేదంటే చర్యలు తీసుకుండే ఆ అధికారము దేవాతి దేవుడు దూతలకు ఇస్తాడా? నిన్న మన ప్రకటన గ్రంథం ధ్యానం చేశాం. నేను మీతో కూడా సహదాసున్నే, నమస్కారాలు నాకు చేయొద్దు, దేవుడికే నమస్కారం చేయాలి, దేవుణ్ణి పూజించాలని నిన్న మనము ప్రకటన గ్రంథంలో మరి చదువుకొని ధ్యానం చేశాం. కనుక ప్రియ దైవజన్మ, ఈ విషయము చాలా జాగ్రత్తగా గమనించాలి. దూతలకు కోపపడే అధికారము దేవుడు ఇవ్వడు. మరి ఎవరికి ఉంటుందంటే, ఈ మాట ఎవరి గురించి చెబుతున్నాడు? తండ్రి అయిన దేవుడు, లేదంటే మొదటి యెహోవా అంటే రెండో యెహోవా, ఆయనకు నాతో సమభాగం ఉన్నది, నాకున్నంత అధికారం ఆయనకున్నది, కనుక ఆయనకు కోపం రేపొద్దు, ఆయన మాట విని ఆయన మాట ప్రకారము మీరు ప్రయాణం చేయండి మోషే అని మోషేకు మొదటి యెహోవా మోషేకు ఆజ్ఞాపిస్తున్నాడు. నా నామం ఆయనకున్నది. ఎవరి నామము? యెహోవా నామము. అంటే రెండో యెహోవా ఈయన. కనీసము ఇద్దరు యెహోవాలు ఉన్నారు. ముగ్గురు యెహోవాలని పిలుచుకోవచ్చు, కానీ పరిశుద్ధాత్మను అప్పుడప్పుడు యెహోవా అని పిలవకపోయినా సరే ఈ ఇరువురికి యెహోవా అనే నామము కనీసము ఇద్దరు వ్యక్తులకు ఉన్నది అని మనం గ్రహించవచ్చు. కనుక ప్రేమైనటువంటి దైవ జనాంగమా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనము లేఖనాల ద్వారా మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎందుకు అంటే మనము దేవుని యొక్క మాటను ఎంత శ్రద్ధగా వింటున్నామో అంత శ్రద్ధగా లేఖనాలలో ఏమున్నది అని మనము పరిశీలించుకుంటే మనకు కనపడుతున్నటువంటి విషయము. అపోస్తలుడైన పౌలు ఈయనను గురించి చెబుతూ ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో ఇలాగూ పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు అని ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. 2వ అధ్యాయము 6వ వచనంలో ఏమని ఉంది? ఆయన దేవుని స్వరూప్యము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను.
ఎంచుకొనలేదు. మనుషులు చేసుకుని
తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఎందుకు ధరించుకున్నాడంటే మానవ జాతి యొక్క విమోచన కొరకు, మానవ జాతి యొక్క రక్షణ కొరకు, మనుషులను రక్షించటానికి ఆ దైవత్వం అంతా ఆ తండ్రి దగ్గర విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టాడు. ఈయన రెండో యెహోవా. ఈయన ఒక వ్యక్తి. ఆ తండ్రి అయిన దేవుడే వేషం ధరించుకోలేదు, ఆయనే రూపం మార్చుకోలేదు. ఆహా, ఏ కాలానికి ఆ సమయము ఆ వ్యక్తి కూడా లేదు, ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అని లేఖనం మనకు స్పష్టంగా బోధిస్తున్నటువంటి విషయాలు ప్రేమైనటువంటి దైవ జనాంగమ. ఇకపోతే నిర్గమకాండంలో కూడా ఒక మాటను మళ్ళీ చూడొచ్చు. నిర్గమకాండం 3వ అధ్యాయంలోకి వస్తే 3వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. దైవజనాంగమ, నిర్గమకాండము 3వ అధ్యాయము
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట
4వ వచనంలో ఇక్కడ చూడండి ఏమనుందంటే, దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూసెను.
దానిని ఆ తట్టు యెహోవా
అతడు పొద నడుము నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను.
ఆ పొద నడుము నుండి
అందుకతడు చిత్తము ప్రభువా అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఎవరున్నారు అంటే దేవుడైన యెహోవా, రెండో యెహోవా. ఎక్కడున్నాడు అంటే మండుచున్న పొదలో ఉన్నాడు. ఈ మండుచున్న పొదలో ఉండి ఆ మండుచున్న పొదలో నుండి మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడంటే మోషేతో మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడుతున్నాడు. ఆ పైన రెండో వచనంగా చూసినట్లయితే, ఒక పొద నడిమి నుండి అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
యెహోవా
అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు.
అగ్ని వలన పొద కాలి
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను.
ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచి
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వెళ్ళుచు
వచ్చుట.
ఆ తట్టు వచ్చుట యెహోవా చూసి దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. చాలా జాగ్రత్తగా గమనించాలి. దూత అనే నామకరణ చేయబడింది ఎవరికంటే యెహోవాకు. ఏ యెహోవాకంటే రెండో యెహోవాకు దూత అనే నామకరణ చేయబడ్డదనే విషయాన్ని మనం గమనించాలి ప్రియ దైవజనమ. కనుక రెండో వ్యక్తి Yesukreesthu ప్రభువేనా.
ఈ Yesukreesthu ప్రభువును మనము, ఆయన మన పోలికలో వచ్చాడు కాబట్టి, ఆయనలో ఆయన మన కొరకు చనిపోయాడని ఆయన్ను మనము తక్కువ అంచనేసి మనము చాలా ఏమండి చిన్న చూపు చూస్తున్నటువంటి మానవ జాతి. ప్రియదైవజన్మ, దేవాతి దేవుడు రెండో యెహోవా ఆయన దిగి వచ్చినటువంటి విషయాన్ని మనకిక్కడ లేఖనములో సాక్ష్యం ఇస్తుంది. స్టెఫను కూడా ఈయన గురించి సాక్ష్యం ఇస్తాడు. అపోస్తుల కార్యాల గ్రంథము 7వ అధ్యాయానికి వస్తే అక్కడ ఒక మాట మనకు కనపడుతుంది. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 30వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట చదవండి. నలువది ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతం అరణ్యమందు ఒక పొదలో అగ్నిజ్వాలలలో ఒక దేవదూత అతనికి కనబడెను. మోషే చూసి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా. హల్లెలూయా. చూడండి, సీనాయి అరణ్యములో ఆ పర్వతం మీద దేవుని దూత కనబడింది అని స్టెఫను దర్శనంలో కూడా రాస్తున్నటువంటి మాట ప్రియా దైవజన్మ. కనుక ఈయనకు దూత అనే పేరు నామకరణ యెహోవాతో పాటు యెహోవా దూత అనే ఆయన బిరుదుల్లో ఒక బిరుదు, నామకరణములో ఒక నామకరణము దూత అనే పేరుంది. కాబట్టి లోతు దగ్గరికి వచ్చి లోతును కాపాడింది దేవదూతలు కాదు, సాక్షాత్తు దేవుడే. ఎందుకంటే ఇన్ని లేఖనాలు మనకు రుజువు అవుతున్నాయి, ఇన్ని లేఖనాలు రుజువు అవుతున్నాయి. ఖచ్చితంగా లేఖనాలు పరిశీలించండి, పరిశోధించవలసిందిగా మనవి చేస్తున్నాను. అక్కడే ఇంకొక మాట 38వ వచనం కూడా చదవండి ప్రియాదైవ జన్మ. 38వ వచనం అదే అపోస్తుల కార్యాల్లో, సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన
సీనాయి పర్వతం తనతో మాట్లాడిన దేవదూతతోను
దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోనే సంగమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకొనిన వాడితడే.
మన పితరులతో అరణ్యములో సంగమందు మనకిచ్చుటకు జీవవాక్యము తీసుకొని వాడితడే. మన పితరులు లోబడనొల్లక ఇతన్ని త్రోసివేసి.
ఇతనికి మన పితరులు లోబడనొల్లక ఇతన్ని త్రోసివేసిరి. ఎవరు ఆ దూత అంటే Yesukreesthu ప్రభు, యెహోవా దూత. ఇన్ని సాక్ష్యాధారాలతో ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి లేఖన సత్యములు ఆదికాండం కూడా చూద్దాం. ఎందుకంటే ఈ మనం చూసుకోవాలి మళ్ళీ మళ్ళీ, ఆ తర్వాత ఇంకొక ముందుకెళ్తాం. ఆదికాండంలో ఒక మాట 48వ అధ్యాయానికి వచ్చండి. 48వ అధ్యాయము ఆదికాండము 15వ వచనము 16వ వచనము ఒకసారి చూస్తే అక్కడ అతడు యోసేపును దీవించి నా పితరుడైనటువంటి అబ్రహాము ఇస్సాకులు యాకోబు అబ్రహాము ఇస్సాకులను ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు
అతడు యోసేపు దీవించిన ఎవని ఎదుట నడుచుచు
ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. ఇక్కడ యోసేపుకు మనమలు పుట్టారు, లేదంటే యోసేపు కొడుకులను, యాకోబుకు మనమళ్ళు, యోసేపుకు కుమారులు. వారిని ఆశీర్వదించేటప్పుడు దూత, నా పితరుల దేవుడు, నన్ను కాపాడిన దేవుడు, నా సమస్యల్లో నుంచి నన్ను విడిపించిన దేవుడు అని యాకోబు యోసేపు కుమారులను ఆశీర్వదిస్తూ పలికిన మాటలు, చేసిన ప్రార్థనలు. దేవునికి మహిమ కలుగునుగాక. నిర్గమకాండం కూడా ఆరాధ్యాయం చూస్తే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. నిర్గమకాండము ఆరాధ్యాయంలో ఒక మాట చూస్తే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. చూడండి, 6వ అధ్యాయము 3వ వచనంలో ఇక్కడ ఒక మాట, 3వ వచనంలో ఏముందంటే, నేను సర్వశక్తి గల దేవుడునను పేరు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నా నామము, యెహోవాను నా నామము నేను వారికి తెలియబడలేదు.
నా నామము తెలియబడలేదు.
యెహోవాను నా నామము ఎవరికి ఉందంటే ఈయనకుంది. ఎవరికి? దూతకు యెహోవా అనే నామం ఉంది, ఆ దూత అని అక్కడ ఉంది. అంత మాత్రమే కాదు, ఇక్కడ యెహోషువ గ్రంథంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. యెహోషువ మీద ఫిర్యాదు చేస్తున్నటువంటి ఒక సాతానుని గురించి రాయబడినటువంటి మాట ఏమండి, జెకర్యా గ్రంథంలో 3వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట కనపడుతుంది. దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మాలిన్య బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషములను పరిహరించి ప్రశస్తమైనటువంటి వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను. ఎవరి గురించి అంటే యెహోషువ. సాతాను ఫిర్యాదు చేస్తున్నాడు. ఎవరికి అంటే ఈ దూతకు. ఈ దూత ఎవరంటే యేసు ప్రభు. పాపములు క్షమించడానికి ఎవరికి అధికారం ఉంటుందండి? పాపములు తీసివేయటానికి, నూతన వస్త్రములు ధరించడానికి ఎవరికి అధికారం ఉంటుంది? యేసు ప్రభుకే ఉంటుంది. కనుక ఇక్కడ కూడా దూతని పిలువబడది. మనం జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియాదయ జన్మ, లోతు దగ్గరికి వెళ్ళింది తండ్రి కుమార పరిశుద్ధాత్మల్లో ఇద్దరు లోతు దగ్గరికి వెళ్ళారు. ఒకరేమో అబ్రహాము దగ్గర నిలబడ్డారు. అందుకే లోతు సాష్టాంగ నమస్కారము చేశారు అని మనము చదువుకున్నాము. రండి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం.
నిర్గమకాండము 23 అధ్యాయము 20 వచనం 21 వచనం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకి నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిన జాగ్రత్తపడుడి, ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. హల్లెలూయా. నా నామం ఆయనకున్నది. ఆయనే ఎవరు తెలుసా? Yesukreesthu ప్రభు రెండో యెహోవా. ఏమండి, ముగ్గురు యెహోవాలు ఉన్నారు. అయితే లేఖనము రూఢిగా సాక్ష్యం ఇస్తుంది కనీసం ఇద్దరు యెహోవాలు. అబ్రహాం కనిపించిన యెహోవా, లోతు దగ్గరికి వచ్చినటువంటి యెహోవా, మోషేకు ప్రత్యక్షమై పొదలో కనిపించిన యెహోవా. దేవుడు చెబుతున్నాడు, ఆయన కోపం రేపొద్దు. కోపం వచ్చేది ఎవరికి? మామూలు దూతలకైతే తన పిల్లల మీద కోపం ఇవ్వడు దేవుడు. ఎందుకంటే దూతలకు పరిచర్య చేయటానికి మనల్ని పిలుచుకున్నాడు, దూతలకు బోధించడానికి మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని రక్షించుకున్నాడు. కనుక విషయాన్ని గమనించండి. త్రిత్వము ఈ విధంగా మనము అర్థం చేసుకోవాలి, లేఖనాలు చదివి అర్థం చేసుకోవాలి. రేపు కూడా చూడండి, ఇంకా మూడో ఎపిసోడ్, మూడో వీడియోగా మనకు వస్తుంది. రేపు చూడండి, నిన్నటిది ఈరోజుది రేపు కూడా చూడండి. కాక మూడో భాగాన్ని రేపు మనం ధ్యానం చేసుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, త్రిత్వము ఏమై ఉన్నావో నాయనా, ఏకత్వములో భిన్నత్వమై ఉన్న దేవుడు అని ముగ్గురు వ్యక్తులు వ్యక్తిత్వ రూపాలతో వచ్చి మానవ జాతి కొరకు పనిచేశారని ధ్యానం చేసుకోవడానికి కృప చూపించారు. రెండో యెహోవా గురించి ఈరోజు మీరు మాట్లాడారు. అందరి హృదయంలో ముద్రించి ఫలింపచేసి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.